తాను పుట్టి పెరిగిన చింతమడక గ్రామానికి గ్రామ ప్రజలకు ఎలాంటి సహాయం కావాలన్నా అందించేందుకు అన్ని వేళలా ముందుంటానని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చిన్నాన్న Balakishan Rao, B R S party Maharashtra incharge Vamshidhar Rao అన్నారు. ఇప్పటికీ సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పారు. సిద్దిపేట రూరల్ మండలం చింతమడక గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా పట్టాభిరామయ్య ఆలయంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం సాయంత్రం శ్రీరాముని రథయాత్రను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ యువత కన్నుల పండుగగా జరిపారు. ఈ రథయాత్రను బాలకిషన్ రావు ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. గ్రామ మహిళలందరూ మంగళ హారతులతో స్వామివారికి స్వాగతం పలుకుతూ ప్రత్యేక పూజలు చేశారు. కాగా ఆలయానికి వంశీధర్రావు తన సొంత డబ్బులతో రథాన్ని బహూకరించారు. శోభయాత్ర అనంతరం వంశీధర్రావు మాట్లాడారు. శ్రీ సీతారాముల చల్లని చూపు చింతమడక గ్రామ ప్రజలపై అన్ని వేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఇప్పటి వరకు గ్రామానికి ఎలాంటి అవసరం ఉన్నా తాను సహాయం చేస్తున్నానని, దీన్ని ఇలాగే కొనసాగిస్తానని తెలిపారు. ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో చింతమడక మాజీ సర్పంచ్ హంసకేతన్ రెడ్డి, నాయకులు అమర్, రాజు, సురేందర్, వెంకట్ పాల్గొన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా చింతమడక గ్రామ ప్రజలందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మధ్యాహ్నం శ్రీరామ కళ్యాణోత్సవం మన దేవాలయంలో అద్భుతంగా నిర్వహింపబడింది. ఉదయము వేరే సిద్దిపేటలో కొన్ని ఆలయాలలో బిజీగా ఉండడం వల్ల రాలేకపోవడం జరిగింది. సో సాయంత్రం ఈరోజు మన గ్రామంలో రథయాత్ర నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ రథయాత్ర సందర్భంగా ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ, ఈ రథోత్సవం ముందుకు సాగడానికి సహకరిస్తున్న గ్రామ యువకులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా రాముల వారు మన గ్రామాన్ని చల్లగా చూడాలని, గ్రామంలోని ప్రజలందరినీ చల్లగా దీవించాలని, ప్రతి ఒక్కరికి ఆరోగ్యము ఐశ్వర్యము అద్భుతంగా అందించాలని ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.